శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ Kalahasteeswara స్వామినః నవజన బ్రహ్మేశ్వర స్వామినః నవజన బ్రహ్మోత్సవాంగ కళ్యాణ
ఆడబిడ్డగా తోడుకోడు.
బృహస్పతే దేవీం వాచమదనయంత దేవాస్తాం వృక్షరూపా పశవో వదంతే.
మంద్రే సమోర్జందుహానాథేన రువాగస్మానుపసుష్ఠుతైతుం
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆగమార్థం దేవానాం గమనార్థం రాక్షసా.
గురుఘంటారవం తత్ర దేవతా వానలాంఛనం.
ఓం భం ఓం ఆచమ్య హస్తో ప్రక్షాళ్య ఓం ఆత్మతత్వాయ స్వాహ, ఓం విద్యాతత్వాయ స్వాహ, ఓం శివతత్వాయ స్వాహ, ఓం శివాయ నమః. రుద్యాస్మహ్వే నమః వదత్య
దేవం మిత్రధేయన్నోస్తు
అనురాధాన్ అవిషావర్ధయంతః.
జీవేమ శరదస్స వీరా.
పవిత్ర భాజిః శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవార్థసాధికే త్వకే గౌరీ నారాయణ నమోస్తుతే.
శరణ్యే త్రయంబకే
కైలాసవాసి భగవాన్ Sri Kalahasteeswara Shiva
కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః.
ఓం భం ఓం ఓం భో ఓం నమః ఓం స్వాహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఆపోజ్యోతిరసామృతం సమస్త దుర్లక్షద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్యమ ప్రదేశే సువర్ణముఖర్యాః ప్రాప్యతే విజ్ఞానక్షేత్రే సత్యవ్రత మహాభాస్కర క్షేత్రే అఖండ బిల్వకారణ్యే శ్రీమద్ దక్షిణ కైలాసే.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ Sri Kalahasteeswara శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత Sri kalahasteeswara స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత Sri kalahasteeswara స్వామి వారి యొక్క క్షేత్రమందు Maha Shivaratri బ్రహ్మోత్సవంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కూడా ఈరోజు తీర్థవారి వసంతోత్సవము, కలశోద్వాసన, కలశాభిషేకము, ధ్వజావరోహణము ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా ఇప్పుడు కూడా స్వామివారికి తీర్థవారి అంటే Vasantotsavam, ఈ ఆది దంపతులకు వివాహమైన చోట Vasantotsavam నిర్వహిస్తారు. ఈ వసంత వసంతోత్సవంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది.